మార్నింగ్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఇంకా పిండి వంటల్లో అరిసెలు వీడియో అయితే చేస్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇదిగోండి నువ్వులు అరిసెలు అనమాట. ఈ నువ్వు అరిసెలు. సో ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టమో కమెంట్లో తెలియచేసేయండి. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట.
అలా అందులో తిని అలా అలా వచ్చేస్తే చప్పగా అయిపోతాయి.
మాట్లాడుకు.
డాడీ బొమ్మ,
ఇదిగోండి, ఇది
డాడీ బొమ్మ.
పడిపోద్దురా ఫోను.
ఇప్పుడు ఒలేనా చూడు, మన కథ పసుపులు అయ్యి ఏమైనా చేసినా అంత ఒప్పుకోరు.
ఆయిల్ వాడడానికి అనమాట. సో ఈ విధంగా పెడుతున్నాం అనమాట. అరిసెలమ్మ అరిసెలు, చిన్నారి అరిసెలు, చిట్టి చిట్టి అరిసెలు.
నువ్వు పప్పు అరిసెలు
ఇంకా నువ్వు పప్పు అరిసెలు, టేస్టీ టేస్టీ అరిసెలు.
పాడు మరి.
ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. అరిసెలమ్మ
వేడెత్తున్నట్టు
చూస్తావా? జీ మాడిపోయింది, ఆపు,
తీసి తీసి బాగా మాండి తీసి
స్టాప్ చేసి.
ఇందులో వేసి కలిపేస్తే ఇందులో నీకు మెదకు అదే తేలి
నెక్స్ట్ వచ్చేసి మిక్సర్ అండి. బూందీ అయితే కొడుతున్నది మా అమ్మ, అక్కలు ఇద్దరు అయితే హెల్ప్ చేస్తున్నారు మాకు. ఇక్కడ చిన్న ప్లేస్ వల్ల ఇరుకు వల్ల అయితే అవ్వలేదు మనం అనుకున్నట్టుగా. ఇదిగోండి బూందీ అయితే వేస్తుంది. ఇదిగోండి బూందీ
చాలు చాలు చాలు.
ఇలా వచ్చింది బూందీ.
ఎక్కువ
ఇదిగోండి ఇది వేసిన బూందీ, ఇది అవుతున్న బూందీ అన్నమాట.
ముద్దకట్టేస్తున్నారు, మళ్ళీ లూజు రాలేదు.
ఇదిగోండి ఇలాగా అంటున్నారా ఫ్యాన్స్ మిక్సీ చూడడానికా?
వెయ్యి పోయింది రూపాయి. అలాంటి
Mixer video super. Mixer అయిపోయింది. ఇంకా మిక్సర్ వీడియో కంప్లీట్.
సరే ఉండమ్మా.
ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూసారా మిక్సర్లో? బూందీ, కారపూస, ఫ్లాక్స్, పల్లీలు, వేరుశనగపప్పు.
అటుకులు అయితే నాకు బాగా తెలుస్తుంది దీనికన్నా. అక్క ఇలాగే కదుపు, ఇలాగ ఇలాగా గరిటెతోటి.
కారం వద్ద ఇంక చాలా కారం
ఏమో నువ్వు తినేదాన్ని బట్టి వేయడం అయితే ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్ వేసాను.
సాల్ట్ వేసావా?
అది చూడు ఇప్పుడు.
ఫ్రెండ్స్, సంక్రాంతి పండగ అయితే వచ్చేసింది కదా మనకి. ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే గవ్వలు చేస్తున్నాము. వీటిని మురుపులు అని కూడా అంటారు కదా. సో ఆ మురుపులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూడండి ఎంతమంది చేస్తున్నాము. ఇది 3 కేజీల పిండి, అందుకే టైం పడుతుంది అని చెప్పేసి ఎంతమంది చేస్తున్నామో దీన్ని. సో ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట షేపులు. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మురుపిలు చేయడం వచ్చో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. నాకైతే వచ్చు. చూసారు ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేసేయండి, ఓకేనా?
ఇందులో వేసినవి అన్నీ చెప్పవా?
అదే వేసినవి
వేసినవి పల్లీలో ఇవన్నీ చూపించు.
స్టార్ట్ చేసావా?
చాలా బాగా తీయి.
ఒకవైపు ఇవి అవుతున్నాయి, ఒకవైపు ఏమో వేపడం కూడా అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. సంక్రాంతి ఆడపిల్లలకి ఇచ్చే బుట్టి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం ఈ గవ్వలు అయితే చేసేయండి. అక్కడ క్యాన్లు అయితే వేసేసినవన్నీ ఉన్నాయి.
తర్వాత చూపించు.
ఫాస్ట్గా అయిపోయాయి చూసారా? ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోయాయండి, ఎక్కువ మంది వర్క్ చేయడం వలన. సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో తెలియజేసేయండి కమెంట్లో నాకు, ఓకేనా? మేమైతే నెయ్యి కూడా వేసామన్నమాట ఇందులో. చాలా మంది డాల్డా ఆయిల్ వేసుకుంటారు, మేమైతే నెయ్యి వేసాము, ఫ్లేవర్ బాగుంటుందని.
నూనె.
ఈ 4 కేజీల పిండికి పావు కేజీ నెయ్యి అయితే వేసాం అనమాట. ఇదిగోండి గవ్వలు చూసారు ఎలా ఉంది.
యా.
ఇక నెక్స్ట్ కారం పూస అవుతుంది. నాగమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఇప్పుడు నెక్స్ట్ కారం పూస అవుతుంది. చూసారా, కారం పూస అయితే మరీ ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగోండి
జిబ్బులాగా వస్తుంది.
కారం పూస చూసారా ఎంత ఈజీగా అయిపోతుంది.
ఎలా ఎలా వచ్చినా పర్వాలేదు, అలా చూపించకూడదు.
జస్ట్
అలాగే చెదిరిపోదు.
ఈజీగా అయిపోతుంది కారం పూస.
చెదిరిపోదు కళ అయితే. ఇది చెదిరిపోద్ది కళ అయితే, అది జిబ్బులా వస్తుంది.
ఇదిగోండి కారం పూస. పిల్లలకైతే స్నాక్ కింద చాలా బాగుంటుంది కారం పూస.
అన్నం తెలియదు.
ఫ్రెండ్స్ ఇంకా చూసారు కదా, ఫస్ట్ అయితే గవ్వలు, తర్వాత కారపూస అయింది. ఇప్పుడు నెక్స్ట్ జంతికలు అయితే అవుతున్నాయి. చూడండి చాలా ఈజీగా వస్తున్నాయి జంతికలు ఇలా తిప్పగానే. సో ఫ్రెండ్స్, సంక్రాంతి పిండి వంటలు అనగానే ఇవే కదా మెయిన్లీ. సో జంతికలు, మురిపీలు, ఇంకా లడ్డూలు, అరిసెలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈజీగా, కొంచెం ఈజీ అనుకుంటే కానీ ఇవి కూడా కష్టమే, కొంచెం బెటర్ అనమాట. ఇంకా జంతికలు అయితే అయిపోతున్నాయి ఇక్కడ. చూసారు కదా, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా మంచిగా వచ్చింది. ఇలా తిప్పగానే చాలా నీట్గా వచ్చాయి అనమాట. ఇదిగండి, ఇదిగా ఎంత బాగా వచ్చాయి అంటే అంత బాగా వచ్చాయి.
వేసింది కదా.
ఓకే, అయితే మాత్రం చాలా స్మూత్గా అయితే వస్తున్నాయి. మనకి జంతిక బాగా వచ్చిందని తెలియాలంటే మనం ఫస్ట్ వేసేదే కదండి మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మీకు. ఇదిగోండి ఎంత స్మూత్గా వచ్చింది చూసారా. జంతికైతే చాలా స్మూత్గా వచ్చింది. ఇగో మనం ఇరిపితే చాలా స్మూత్గా వస్తుంది. ఇది కొంచెం ఆగాలి ఇది. సో ఇవైతే చూడండి, ఇదిగోండి భలే వచ్చాయి కదా స్మూత్గా. సో జంతికలు ఇలా రావాలంటే మీకు ఎవరికైనా తెలియకపోతే నాకు కమెంట్లో అడగండి, నేను చెప్తాను. ఏమేమి వేస్తే ఇంత స్మూత్గా వస్తాయో చెప్తాను. ఓకేనా గాయ్స్, ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే వచ్చాయి. సున్నుండలు చూసారా అండి ఎంత బాగున్నాయో, టేస్ట్ అయితే అద్దరిపోయింది. నెయ్యితో చేసిన సున్నుండలు చాలా బాగున్నాయి చూసారా. అసలు చూస్తేనే తినేయాలన్నంతలా అనిపిస్తుంది. ఓన్లీ నెయ్యితోనే చేసాము, చాలా బాగా వచ్చాయి కదా ఫ్రెండ్స్. సో సున్నుండలు ఇష్టం ఎంతమందికి? నాకైతే చాలా ఇష్టం అండి. బెల్లం సున్నుండలు అయితే బాగా ఇష్టం అనమాట. సో ఈ సంక్రాంతికి ఎన్ని పిండి వంటలు వచ్చాయి చూసారా. నెక్స్ట్ పిండి వంటల్లో ఒకటి సున్నుండలు. సున్నుండల వీడియో అండి. ఇంకా ముందు వీడియో క్లిప్ అంతా అవ్వలేదు. సో అప్పటికి చీకటి అయిపోవడం వల్ల సరిగా కనిపించలేదు. కానీ సున్నుండలు అయితే వేగిపోతున్నాయి చూసారు కదా కట్టెల పొయ్యి మీద. ఇదిగండి చేసిన సున్నుండలని ఎలా వచ్చాయి, ఇప్పుడు చేయాలనుకున్న సున్నుండలు ఇవి. ఇదిగోండి, సో
ఇది అదేది తీసేస్తానే మడిపోతాను.
ఇదనమాట సున్నుండలు. సంక్రాంతి చూసారా ఎన్ని పిండి వంటలు చేసుకున్నామా, పల్లెటూరులో ఎలా ఉంటుందండి. సో మీ విలేజ్లో కూడా ఇలాగే చేసుకున్నట్లయితే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. బాయ్, లైక్ చేయండి.